Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
మంగళవారం రోజున జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని మహాత్మ జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆకస్మికంగా తనిఖీ చేసి బాలిక గురుకుల పాఠశాలలో పరిశీలించి పరిసరాల పరిశుభ్రతను పాటించాలని అధికారులకు ఆదేశించారు. తప్పనిసరిగా పాఠశాల ఆవరణంలో పిచ్చి మొక్కలు తొలగించాలని, పరిశుభ్రంగా ఉంచాలని, అదేవిధంగా విద్యార్థులకు మంచి భోజనాన్ని, వంట సరుకులను ఎప్పటికప్పుడు పండ్లు, కూరగాయలు తాజాగా ఉండాలి, వంటగది ఆయిల్, పప్పు వంటకు సంబంధించినవి నాణ్యతను ఉండేలా చూడాలని పరిశీలించాలని ప్రిన్సిపాల్కు సూచించారు. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యా విధానం, బోధించే ఉపాధ్యాయుల విధానము, విద్యార్థులకు బోధించే విధానంను విద్యార్థులతో అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా వంటగదిలో కూరగాయల, పప్పు దినుసులు, బియ్యం, నూనె నాణ్యతగా ఉండేలా చూడాలి అధికారులకు సూచించారు. జిల్లా కలెక్టర్ గారి పరిశీలన తర్వాత వెనువెంటనే అక్కడి టీచింగ్ స్టాఫ్ అందరితో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి బోధనలో గాని, పాఠశాల రెడీనెస్లో గాని, పిల్లల సౌకర్యాల ఏర్పాట్లు గాని ఎట్టి పొరపాటు లేకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని వారందరికీ అధికారుల సూచనలు తప్పకుండా పాటించాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట జగిత్యాల రెవెన్యూ డివిజనల్ అధికారి మధుసూదన్, గొల్లపల్లి మండల తహసీల్దార్ వరందన్, డీసీఓ మరియు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ సుస్మిత మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.